ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం తీసుకువచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి నీకోసం మాయా ద్వీపాన్ని తెచ్చాను, నీకోసం ఒక అద్భుతమైన ద్వీపాన్ని తెచ్చాను తల్లి. నీ జీవితంలో ఎలాంటి కష్టమూ రాకుండా చూసే బాధ్యత ఈ యొక్క బాబా తీసుకుంటాడు. నీ తండ్రి అయిన ఈ సాయి నీకోసం ఒక అద్భుత ద్వీపం తెచ్చాను తల్లి. ఈ దీపాన్ని ఒక్కసారి తాకు, నీ జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషం నిండి ఉండేలా చూస్తాను తల్లి. నీ జీవితంలో ఎలాంటి సంతోషం లేదని, నెమ్మది ప్రశాంతత లేదు అని బాధపడుతున్నావు కదా. నీకు కావలసినది నీకు చేరే కాలం రానే వచ్చేసింది. ఇక్కడి నుంచి నీ జీవితం అన్ని విషయాల్లో మెరుపులా అద్భుతంగా మాయలా జరిగిపోతాయి. నువ్వే ఆశ్చర్యపడేలా నీకైన విషయాలు జరగడం నువ్వే చూస్తావు. ఇంతవరకు నీ వల్ల ఎవరూ కూడా కష్టపడకూడదు, దిగులు పడకూడదు అని చాలా విషయాల్లో అభిప్రాయపడ్డావు, చేశావు కూడా. కానీ నువ్వు బాధపడేలా కదా ఇతరులు చేస్తున్నారు. ఎవరైతే నీ వల్ల కష్టపడకూడదని అనుకుంటున్నావో వారికి నీ వల్ల నీకు కష్టాలు వారి వల్లే వస్తున్నాయి. అలాగే నీకు అడుగడుగునా కష్టాలు, సమస్యలే. అన్ని కష్టాలు చూసినందువల్ల అన్నీ చకచకా జరిగిపోవాలి, అన్ని కష్టాలు నాకు తీరిపోవాలి, అద్భుతాలు జరగాలని ఎదురు చూస్తున్నావు. ఎదురు చూడకుండా ఎవరూ ఉండరు తల్లి. ఎదురు చూడటంలో తప్పులేదు. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటినీ సర్దుకొని సమాధానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా, నిదానంగా ఉంటారో వారు గొప్పవారు. అవునమ్మా, ఇప్పుడున్న వారంతా ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు వీరితో సావాసం చేద్దామా వద్దా, నమ్ముదామా వద్దా, మాట్లాడదామా వద్దా, వీరి వల్ల మా పనులు అవుతాయా లేదా అని ఆలోచించి ఆలోచించి తర్వాత స్నేహమే చేస్తున్నారు. అలా ఆలోచించడం తప్పా బాబా అంటే తప్పే కదా తల్లి. ఒక మనిషి మీద నమ్మకం లేకుండా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే అది స్నేహం అనిపించుకోదు. కానీ నువ్వు అలా ఉండకూడదు తల్లి. తెలిసిన వారో తెలియని వారు, దూరం వాళ్ళు దగ్గర వాళ్ళు అనే భేదం లేకుండా నీకు అందరూ ఒకేలా సమానంగా చూడు. అదే నీ బలంగా మారుతుంది. నీ మంచి గుణం ఇతరులు తప్పక తెలుసుకుంటారు, నీ మీద నమ్మకం పెంచుకుంటారు. ఉన్నంత వరకు నీతో అందరూ ఉంటారు. నీ బలం ఎవ్వరికీ తెలియదు. నీకు ద్రోహం చేసిన వారు, మోసగించేవారు లేకుండా చూస్తాను. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా మంచిగా ఉండాలనే కదా చూస్తావు. వారు ఏం చెప్పకూడదు, నా మీద తప్పు ఉండకూడదు అనే భావనతో ఉంటావు. కాబట్టి ఎలాంటి తప్పులు లేకుండా చేయాలని సాయశక్తులా ప్రయత్నిస్తావు. కానీ నీ మంచి గుణం తెలుసుకోకుండా ఇతరులు నువ్వు చేసిన ప్రతి దానిలో తప్పులు వెతుకుతుంటారు. ఏం చేయాలన్నా ఏం జరగాలన్నా నా చేతుల్లోనే ఉంది. కాబట్టి నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నీ శత్రువుని ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలనుకునే వారిని దూరంగా ఉంచు. శత్రువులని ఎదురుగా ఉంచుకొని కూడా పని చేసుకోవచ్చు. వారి ద్వారా ఎలాంటి నష్టమూ ఉండదు, అపాయం జరగదు. కానీ ద్రోహం చేసేవారు ఉంటారే తల్లి, నిన్ను ఎలా తొక్కాలి అని చూస్తూ ఉంటారు. అలాంటి ద్రోహులను అస్సలు నమ్మవద్దు, అసలు దగ్గరికి కూడా రానివ్వద్దు. అలాంటి వారు నీకు అసలు అవసరమే లేదమ్మా. కొన్నిసార్లు తప్పు ఒప్పు తెలిసాక కదా తప్పులు చేస్తారు. అవును తల్లి, నిన్ను నానా మాటలు అన్నవారే నీ గురించి తెలుసుకుని పశ్చాత్తాపపడతారు. నీకు క్షమాపణ చెప్పాలని చూస్తారు. నిన్ను దెబ్బ కొట్టాలి ఏదో ఒక రూపంలో వారికి తెలిసొచ్చేలా నేను చేస్తాను కదమ్మా. నిన్ను కిందకి లాగాలి అనేవారికి వారే కిందకి పోతారులే. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవరికీ కూడా మనం అపాయం చేయాలని, చెడు తలపెట్టాలని అనుకోవు నువ్వు. అలాంటి మంచి మనసున్నా నీకు చెడు తలపెట్టడం సాధ్యమా? ఈ సాయిని మించి సాధ్యమా? నీ తండ్రిని అండగా ఉండగా సాధ్యమా? కాదు కదా. నీ మీద ఇతరులు ఎంతమంది మంచి అభిప్రాయం ఉంచుకున్నారో అని తెలుసుకుని స్నేహం చేయి. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఎవరు మోచేత నీళ్లు తాగనవసరం లేదు. అది ఎంత గొప్పవారైనా సరే నీకు వారు అవసరం లేదు తల్లి. నీ కోరికలన్నీ తానుగా నెరవేరుతాయి. ఎందుకో తెలుసా? ఈ బాబా ఆశీర్వాదంతో అన్నీ జరుగుతాయి. నువ్వు గెలవాలి అనే మనసు ఉన్నవాడివి, ఇతరులని గెలిపించాలి అనే మంచి మనసు ఉన్నవానివి. కాబట్టి నువ్వు ఆశగా బ్రతకాలి. నువ్వు నీ ఆకాంక్షలు తీరేలా బ్రతకాలి. నీ కోరిక నీ సాయి తప్పక తీరుస్తాడు. నువ్వు ఆశపడింది జరగాలి అనేది తప్పకుండా జరిగి తీరుతుంది. మనుషుల మధ్య ఉన్న అభిమానంతోనైనా మంచిని చేస్తే అంతా మంచి జరుగుతుంది. తల్లి, నీ సాయి నీ వెంట ఉండగా నీకు ఎలాంటి ముప్పు రాదు. నీకు ఎలాంటి ఆపద రానివ్వకుండా చూసే బాధ్యత నాది. నువ్వు నిశ్చింతగా ఉండు. ఇక ప్రశాంతంగా నిద్రపో. ఇన్ని రోజులు ఏది చేసినా ఏది చేయకపోయినా ఇక నీ బాబా ఏం చేస్తాడో నీ కల్లారా నువ్వే చూస్తావు. ఇది నిన్ను మభ్యపెట్టడానికో ఓదార్చడానికో చెప్పే మాటలు కాదమ్మా, అక్షరాల ఈ సాయి వాకులు. ప్రశాంతంగా నిద్రపో, అంతా మంచి జరుగుతుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని మన బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.